ఫ్రెండ్స్, మీరు చూస్తున్న goshala ఫండ్స్ ఇది. ఇక్కడ గోశాలలో ఒక ఫ్యామిలీ అయితే ఇక్కడ పనిచేయటకైతే కావాలని పంపారు. ఈ వీడియో వచ్చేసి ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం బీచ్ రోడ్ ఫండ్స్. మరి ఇక్కడ నుంచి అయితే పంపారు. వీళ్ళ పేరు వచ్చేసి అవినాష్ శర్మ. ఇక్కడ ఈ ఆవుల ఆలన పాలన చూస్తూ పాలు పిడకడానికి అయితే అవసరం ఉంది. మరియు వీరికి రూమ్ ఫెసిలిటీ కూడా ఇస్తారట, వాళ్ళే అకామిడేషన్ అయితే ఉందట ఫ్రెండ్స్. మరి ఒక భార్యాభర్త ఫ్యామిలీ ఉంటే వారికి వేతనం వచ్చేసి నెల వేతనం 18,000 రూపాయలు అయితే ఇస్తారట ఫ్యామిలీకి, భార్యాభర్తలకు కలిసి. ఇక్కడ పాలు పిండి వీటి పాలు ఇక్కడ మళ్ళీ వీటి అమ్మకానికి ఒక స్టోర్ కూడా ఉంది, అక్కడ కూర్చోవాల్సి వస్తుందట ఫ్రెండ్స్. మరి ఒక టూ వీలర్ కూడా వీళ్ళు అరేంజ్ చేస్తారట. మరి టూ వీలర్ అయితే నడిపే వాళ్ళు కూడా కావాలి. ఎవరికైనా అవసరం అనుకుంటే, ఇంకా పూర్తి వివరాలు కావాలనుకుంటే సంప్రదించాల్సిన నెంబర్ వచ్చేసి 9768666669. ఈ నెంబర్కు ఫోన్ చేసి ఎనీ డౌట్స్ ఏమైనా సరే వీరితో నేరుగా కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్.